రఘు రఘు గారితో పాటు ఆ, ఇంకో మెయిన్ లీడ్ ఇంకా అతను ఇంకో క్యారెక్టర్ చేశాడు. శ్రీశ్రీ గారి మునిమనవడు శ్రీరంగం పంకజ్. అతను, రఘు గారు, నేను we are the leads of the movie. అంటే నేను చేయాల్సి వచ్చింది, దాసరి నారాయణరావు గారిలో ధైర్యంగా చేసేసాను. బట్ నా క్యారెక్టర్ ఎవరో ఆ, ఇంకా చేయాల్సి వచ్చింది కాబట్టి చేశా. ఆ, దయచేసి పాటను ఫస్ట్ ఎంకరేజ్ చేయండి. అగ్రహారంలో అంబేద్కర్ టైటిల్ సాంగ్, చెడగొట్టారా నానా సాహెబ్ సాంగ్ ఎంకరేజ్ చేయండి. Please watch watch it, enjoy the song. ఆయన ఏం చెప్పాలనుకున్నారో మా పాట ద్వారా చెప్పడానికి ట్రై చేసాం. వాచ్ చేసి షేర్ చేయండి. Thank you.
చెడగొట్టెరా నానా సాహెబ నువ్వు రాసిన రాజ్యాంగమన్ను పాలురా. ఏ రుద్రభూమికి జన్మభూమికి పిల్లలయ్యే కదా మరి గుండె చాటుకి. చెడగొట్టెరా నానా సాహెబ నువ్వు రాసిన రాజ్యాంగమన్ను పాలురా. ఏ రుద్రభూమికి జన్మభూమికి పిల్లలయ్యే కదా మరి గుండె చాటుకి.